అప్పు మాటయే తలపవు చేరువయ్యను కదా. గడువంతున వత్తయేమిలో తలపవు. నా ప్రయాసము వృధాయగుతున్నది. వెళ్ళబెట్టు మా పలికెను మారు నంబు ఎగవేయగలంటివా నేను పోయదా. ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యా, ఎగవేయవలయనన్న ఇన్ని కష్టములకు ఏలయోచితమయ్యా. తొందర పడకుమయ్యా, తొందర పడకు.
ఏమి సొమ్మియవలసిన వాడవు నీవు తొందరపడబోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడాలని నీతులు చెప్తున్నావుగా. నీతులు బాగు బాగు, అన్నిటికీ కాలు చాచిన నీకేమి తొందర? పుట్టడు అప్పు తోడ తల ముంగితీవు, ఇంకొక పుట్టడైన నీ పుట్టి మునుంగదంతయును. పొద్దున నీ ముఖమెంత గూచినన్ పుట్టడు అన్నము మునిగిపోక ఇంకేమిటి? దీపముండగా నెట్టన చక్కబెట్టుకొన నేరకపోయ గురుండు వెర్రి అయి. ఆ ఆ.
అయ్యా, నిష్ఠూరపు మాటలు ఆడకుమయ్యా, నిష్ఠూరపు మాటలు ఆడకు.
ఏమి మాకు రావాల్సిన సొమ్ము మేము అడుగుతుంటే నిష్ఠూరమాయనగా నీవు అడుగుతున్న నెల దినముల గడువు నేటితో తీరుతున్నది. ఇంత ధనత నాకు ఇచ్చిన ఒక కాసైనను లేదు. ఇంకా నీవు ఇచ్చినవని మాకు ఎట్లా నమ్మకం ఉండు? ఇప్పుడు మాత్రము ఏ లీలం సవరింతువు మా రుణము, ఏ లీలం సవరింతువు మా రుణము, గొప్ప కోడియా ఇంత కూడే లేదు. ఏ లీలం సవరింతువు మా రుణము, ఏమిటికింత జంపెదవు సొమ్మి నీకు ఏనాటి బాకీలన్నని గొట్టువాడెవడు? చిక్కల్ నీకు మా జుట్టు పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీద రచ్చ కీర్తింపగా.
రాజా సవరింతు మారుణము.
నక్షత్రేశ్వర, పత్రములు సాక్ష్యములు ఏల కావలైనయ్యా? నిత్య స్థిరంబైన నా వాక్కునకు అన్యథాత్వం ఎప్పటికీ సంభవింపదు.
సంభవింపక ఇప్పటికి చేసినది ఏమున్నది?
అయ్యా, నా దీనదశ ఇంచుగా యోచింపుమయ్యా, ఇంచుగా యోచింపు.
లేదనినా నా మాటలన్నీ సున్ను ఎగునే.
అయ్యా, సత్యేతరములకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పది.
నీ సత్యమే నీ కొంపకింతటి చేటవుటకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతున్నావే. జటినైనేనరాదు కాని విను, నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటవుటకు మూలము. ఇప్పటికి నైనం మించిపోలేదు. తీర్చుటకేనాటి రుణంబు నీకనినా తీరును నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తంబు చిత్తం బాచి వైరాగి వై. ఆ అట్లు కానుచో నీ పట్టున ఇంత ధనము ఎట్లార్జించదో చెప్పుమయ్యా. వైదిక వృత్తిచే సంపాదింతునంటివా, ఇడుగవు రాజపోకడలు నీకు రాచరికంపు శౌర్యమున దత్తువటన్నా దేశమాలి దేవోంక దిక్కు లేదు. వణిజ వర్ధనము చే గణింతునంటివా, అరచేత గుడ్డి గౌపైన లేదు. వ్యవసాయ వృత్తికే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తిచే సవరింతునంటివా. లేదు భూవసతి గోస్మాకమంత ఇందునేదేని వ్యాపారమంత తగిన అంత పుణ్యంబు పుట్టిన ఇంత ధనము గండు కట్టును ఈ స్వల్ప కాలమునను గడచు ఈనాటి తోడమా గడవు దినము. ఆ ఆ ఆ ఇవి ఏమైనా కాక బానిస వృత్తికి పాల్పడినను నిన్ను కొనువారు ఎవరు లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవు ఈ రుణ బాధ తప్పించుకొను. ఏమి నీకు ఈ బాధ?
అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి నేను ఇంత వచ్చించదలుచుకున్నాను. పుట్టిన నాటి నుండి ఒంటియగుండవు నేనెరుంగుదు. ఇక్కట్టున కూడు లేక ఉరిరక్కలనుంటివిగానా. నీ మనంబట్టు సత్యంబు చేసుకొని నా ఉపదేశములాలకింపుమా. హరిశ్చంద్ర.